నమస్తే, అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. అన్నవరం దేవస్థానంలో ఉచిత సామూహిక వరలక్ష్మి వ్రతం. అన్నవరం దేవస్థానం ఈఓ దంపతులు జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం పండితులు విఘ్నేశ్వర పూజ, కలప స్థాపన, సత్యదేవునికి అమ్మవారికి ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. నిత్య కళ్యాణ మండపంలో వేదిక మీద వరలక్ష్మీదేవిని అలంకరణ చేసి ప్రధానార్చకులు కోట సుబ్రహ్మణ్యం పూజ చేసి హారతి ఇచ్చారు. కళ్యాణ బ్రహ్మ చామర్తి కన్నబాబు మహిళలతో వరలక్ష్మీదేవి వ్రతం చేయించారు. వ్రతం కథనే పాలంకి పట్టాభిరామమూర్తి చదివి వినిపించారు. ఈ కార్యక్రమంలో వేద పండిట్ గొల్లపల్లి వెంకటరామ సుబ్రహ్మణ్యం, అర్చకులు దత్తశర్మ, సుధీర్, అధికారులు తమ తమ పాత్రలో పోషించారు. జిల్లా నాలుగు మూలల నుంచి సత్యదీక్ష ప్రచారకర్త నల్లమెల్లి కృష్ణబాబు ఆధ్వర్యంలో ప్రత్తిపాడు, ధర్మవరం, కిర్లంపూడి, చిల్లంగి, గజపతి నగరం, వేలంక, పెద్దనాపల్లి, ఇరుపాక, సోమవారం, ఎర్రవరం, బూరుగుపూడి, మావిడాడ, రాచపల్లి, సిరిపురం, లింగంపర్తి, భద్రవరం, ఏలూరు, జగ్గంపేట, మల్లవరం, గోకవరంలలో కృష్ణబాబు ద్వారా అధిక సంఖ్యలో మహిళా భక్తులు కృష్ణబాబుని అభినందించారు. మీరు మాకు తెలియజేయడం వల్ల ఈ పూజలో పాల్గొన్న మాకు చాలా ఆనందంగా ఉంది అని మహిళలు అన్నారు. మీరు ఎన్నో మంచి సేవలు చేయాలని అభినందించారు. మహిళా సేవకులు మీరు చేసే సేవలు మమ్మలను భాగస్వామి చేశారని ఆనందం వ్యక్తం చేశారు. పూజలో పాల్గొన్న మహిళలకు దేవస్థానం వారు రాగి రూపు, జాకెట్ ముక్క, ప్రసాదం, చేతికి కంకణం, గాజులు, పూజా సామాగ్రి మహిళా సేవకుల ద్వారా అందజేశారు. వ్రతం మండపాల పూజలు చేయించారు. మహిళా భక్తులు భోజనాల సౌకర్యం కల్పించారు. 9680 వరలక్ష్మీదేవి వ్రతాలు జరిగాయని దేవస్థానం వారు తెలియజేశారు. కృష్ణబాబు తెలిపారు.
జై సత్యదేవా, జై సత్యదేవా, జై జై సత్యదేవా. నా పేరు నల్లమిల్లి కృష్ణబాబు అండి. సత్యదీక్ష ప్రసారకర్తని. నేను ప్రతి గ్రామం తిరిగానండి. ఏలేశ్వరం మండలం, కిర్లంపూడి మండలం, జగ్గంపేట మండలం, పత్తిపాడు మండలం, ప్రతి గ్రామం తిరిగానండి. ప్రతి మహిళ కూడా ఈ అన్నవరం దేవస్థానంలో వచ్చి స్వామివారి సన్నిధిలో వరలక్ష్మీదేవి వ్రతాలు జరిపించుకున్నారండి. ప్రతి ఒక్కరికి సంతృప్తిగా ఉందండి. అలాగే వీరు ఏలేశ్వరం మండలం, వీరు జగ్గంపేట మండలం నుండి, ఇలాగా పత్తిపాడు మండలం నుండి ఈ గ్రామస్తులు వచ్చారండి. చాలా సంతృప్తి పడ్డారండి. ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అయిందండి. ప్రతి మహిళ కూడా భోజనాలు చేసి స్వామివారి దర్శనం చేసుకుని అందరూ సంతృప్తి పడ్డారండి. అందుకే వాళ్ళ అభిప్రాయం తెలియజేస్తారండి. మీరు ఏ ఊరు నుంచి వచ్చారు? పండు నుంచి?
పెద్దనాపల్లి.
మా పెద్దనాపల్లమ్మ.
పత్తిపాడు.
చాలా బాగా జరిగిందమ్మా వరలక్ష్మి వ్రతాలు అయితే.
మీకు ఎవరు చెప్పారు?
మా కృష్ణబాబు గారు చెప్పారమ్మా, అందుకు తెలిసింది. అందుకు పెద్దనాపల్లి నుంచి వచ్చామండి.
ప్రసాదకర్త.
జై సత్యదేవా, జై జై సత్యదేవా.
జై జై జై.